ప్రజలు ఒప్పుకోరు. నీ శిష్యుడు revanth reddy ఒప్పుకుంటాడేమో కానీ telangana ఊరుకోదు బిడ్డ, telangana ఊరుకోదు. revanth reddy ఢిల్లీలో ఒప్పుకొని వస్తానుకుంటాం అనుకుంటావా? మరొక telangana ఉద్యమం పుట్టది kcr నాయకత్వంలో. ఎంత పోరాటం సిద్ధపడతాం. ఇప్పుడు బాబుకేముంది, revanth reddy నా చేతులున్నాడు, ఢిల్లీ నా చేతులుంది, ఎత్తుకపోతా అంటున్నాడు. బిడ్డ revanth reddy నీ చేతులున్నాయేమో కానీ telangana ఊరుకోదు. మా కాళోజీ చెప్పిండు, మా కాళోజీ చెప్పిండు, ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే పొలిమేరల దాకా తరిమి కొట్టు, ప్రాంతంలోనే ద్రోహం చేస్తే ప్రాంతంలోనే పాతం పెట్టు. దానికి సిద్ధమైతే telangana. అవసరమైతే మా ఉస్మానియా, మా కాకతీయ, మా శాతవాహన, మా పాలమూరు యూనివర్సిటీలు మరొక్కసారి ఉద్యమ వేదికలైతే పోరాడతాం, telangana హక్కులు కాపాడతాం. విడిచిపెట్టే.